నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రేమించాను కాదండి, ప్రేమించుచున్నాను. రక్షణ ఒక్కసారే పొందుతాం, కానీ దేవుని ప్రేమ మనకు అనుదినము కావాలి. నిన్ను ప్రేమించుచున్నాను. మోకరించి మీ ప్రియుడైన ప్రాణ ప్రియుడైన యేసు ప్రభువుతో స్నేహం చేయండి. మన ఫ్రెండ్, మన ప్రియుడు, మన రక్షకుడు, మన ప్రేమికుడు ఎవరంటే నా యేసు ప్రభువు. యవ్వనస్తులు చట్టా పట్టాలు పట్టుకొని వరుస వాయి లేకుండా I love you, I love you అంటే అదేం ప్రేమ? అదేం ప్రేమ అండి? తల్లిదండ్రులను మోసం చేసి రహస్య స్థలాలకు వెళ్ళి, పార్కులకు పోయి, పబ్బులకు పోయి, రెస్టారెంట్లకు పోయి, వీధుల్లో బైకులు వేసుకొని తిరుగుతూ ఎంజాయ్ చేస్తామంటే అది ఎంత అజ్ఞానం! అది కాదు ప్రేమ. గ్రీకులో నాలుగు మాటలు ఉన్నాయి ప్రేమకి: storge, philia, eros, agape. Storge అంటే తల్లికి బిడ్డకి ఉండే ప్రేమ, సహజమైన ప్రేమ. మన బంధువులు, మన భాష వాళ్ళు, మన దేశం వాళ్ళు అని అభిమానం ఉంటుంది చూడండి, అది ఒక విధమైన ప్రేమ, ఒక విధమైన ప్రీతి. ఏమైనా ఒక ఆవు ఆ దూడ వెంటనే వచ్చి ఆవు దగ్గరికి వచ్చి తిరుగుతుంది. ఆవుల దగ్గర దాన్ని నాకుతా తల్లి బిడ్డల వాళ్ళ బంధం కనబడుతుంది అక్కడ. అది సహజంగా వచ్చే ప్రేమ. ఫిలియా అంటే ఫ్రెండ్షిప్లో వచ్చే ప్రేమ. ఎలాగ ఇద్దరు స్నేహితులు అవుతారంటే ఒకే గూటికి చెందిన పక్షులు కలిసి ఎగురుతాయంట. కాకులన్నీ ఒకటి, కోకిలలన్నీ ఒకటి. అలాగే స్నేహితులు అంటే కొంతమంది హోటల్ ఫ్రెండ్స్ ఉంటారు, కొంతమంది చీరల ఫ్రెండ్స్ ఉంటారు, కొంతమంది సీరియల్ ఫ్రెండ్స్ ఉంటారు. శారీస్ డిస్కౌంట్ ఉన్నాయంట, కొనుక్కుందాంరా. ఇంకా సారాయి తాగేవాడైతే ఫ్రెండ్ పక్కన లేకపోతే తాగడే తాగడు వాడు. నేను పోయిస్తా నీకు డబ్బులు లేకపోతే రారా. ఇద్దరిద్దరు ఫ్రెండ్స్ అయిపోతారు, ప్రాణ స్నేహితులు అవుతారు. ఇద్దరికి ఏదో రోజు మొత్తం బాంబు పేలుతుంది చూడండి. ప్రాణ స్నేహితులు కూడా ప్రాణాలు తీసుకునే వాళ్ళు అయిపోతారు ఒకరినొకరు. ఎంతమంది తాగుబోతులండి ఫ్రెండ్షిప్గా ప్రారంభించి ఒకరిని ఒకరు చంపుకునే దానికి దిగజారిపోతున్నారు. అది తాత్కాలికమైనదే. మూడోది ఎరోస్. ఎరోస్ అంటే యవ్వనస్తులకు యవ్వనస్తురాలకి మధ్య వచ్చే ఒక విధమైన ఎఫెక్షన్, ఒక విధమైన ఆకర్షణ. ఆ టీనేజ్ వచ్చేటప్పటికి వాళ్లకు ఆటోమేటిక్గా వస్తుంది. అది ఆ ఆకర్షణ దేవుడు ఇచ్చిందే, కానీ అది అపవిత్రపరుచుకుంటున్నారు మనుషులు. అది వివాహానికి ముందే ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా జీవించడానికి వాడుతున్నారు. ఒక ఏజ్లో, ఒక గ్లామర్లో వచ్చేటటువంటి ఒక విధమైన ఎఫెక్షన్ ఎరోస్ అనేది. అది నిజమైన ప్రేమ కాదు, అదొక ఇష్టం అనొచ్చు. ప్రేమించి పెళ్లి చేసుకున్నామంటారు చాలామంది. పెళ్ళయ్యాక గొడవలు పెట్టుకుంటారు.